మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కొండపేటకి తెల్లపాడు గ్రామ పంచాయతీకి తమ్ముడు రమణారెడ్డి కోసం ఆయన ముద్దుగా వాళ్ళు మిలిటరీ ఎక్సైజ్ లో పిఆర్ రెడ్డి అని షార్ట్ గా అన్నాం. ఎంత ఆయన ధైర్య సాహసాలకి ఇప్పుడే మనందరం విన్నాం. ఎందుకంటే దేశం కోసం వెళ్ళినప్పుడు మనం చేసే కార్యక్రమంలో దేశాన్ని ముందు పెట్టి ఇక్కడున్న తల్లిదండ్రులు కానీ లేకపోతే గ్రామ ప్రజలు కానీ ఇవన్నిటికంటే అతని ధైర్యం కోసం మనందరం మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అతను ప్రాణాలకు తెగించి 7 మంది నాకు ముఖ్యం, ఆ సంతోషం కోసమే నేనున్నా అన్న ఈరోజు ఆయన చెప్పే విధానం మనందరం విన్నాం. ఈరోజు మనందరం ఇక్కడ మన ప్రాంతమోడు యువకుడు అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆదర్శంగా నిలబడ్డాడు. అందుకు ఈరోజు మేమందరం ఎంత చేసినా ఎంత చెప్పినా చాలా తక్కువ. ఎందుకంటే ఒక మిలిటరీ వాళ్ళ కోసం కానీ ఏదైనా కానీ అతను నేను ఎప్పుడూ చెప్తాను, దేశం కోసం ఒక మిలిటరీ కానీ రైతన్న కానీ వీళ్ళిద్దరే మనకు చాలా ముఖ్యమైన వాళ్ళు. వీళ్ళు చేసే పని మనందరికీ ఈరోజు రక్షణ కల్పిస్తూ మనం చెప్పిన విధానం అందరము ఇది ప్రతి ఒక్కరు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు గ్రామ ప్రజలే కాదు, చిన్న పిల్లల భవిష్యత్తు కోసం ఉన్న పిల్లలు కూడా స్కూల్లో కానీ ఎక్కడైనా వీళ్ళు చేసిన విషయాలు మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే విధంగా నేను వాస్తవంగా అయితే ఇతను రమణారెడ్డి మాకు సుబ్బారెడ్డి పరిచయం ఎట్లా అంటే, ఇతను గత మిలిటరీలో జాయిన్ కాకముందు కానీ ఎప్పుడైనా మా దగ్గరికి హాస్పిటల్కి మెడికల్కి వచ్చినాడు. అప్పుడు మా అన్న రూపక్ రెడ్డి అన్న ఆ రోజు ఇతను ఉంటే, సార్ నాకు ప్రీ రిక్విజిట్ గా మిలిటరీ ఎక్సర్సైజ్ కి ఫిట్నెస్ కానీ దీనికి కానీ మేము చెకప్కి వస్తాము హాస్పిటల్ కంటే. ఆ రోజు ఇతను మన ప్రాంతమోడు. ఈరోజు ఇతనికి ఏదైనా మనం చేస్తే మేము చేసేది వైద్య సాయం కానీ లేకపోతే విద్యా సాయం కానీ మీ అందరికి తెలిసిందే. ఆ సాయంలో కానీ ఏదైనా దాంట్లో విషయంలో కానీ అతను ఆ రోజు వచ్చినప్పుడు ఈ రోజు కూడా గుర్తుపెట్టుకొని మా అన్న కానీ లేదంటే సుబ్బారెడ్డి కానీ మన రమణారెడ్డికి అవార్డు వచ్చింది ఇది అంటే నేను అన్న రమణారెడ్డి నేను రానా అన్న అంటే నేను వస్తాను మీ ఇంటికి, ఇవన్నీ కాదు మన వాడికి వచ్చింది, మనం ఈ ప్రాంతం వాడికి వచ్చింది, మనకి ఇది గర్వనీయమైన విశేషం. ఎందుకంటే ఈరోజు ఎంతమంది ఉన్నా కానీ ఆప్యాయతంగా అతను గుర్తుపెట్టుకొని మరి అన్న నేను మెడివిజన్ లో సర్జరీ చేయించుకున్నానన్నా లేకపోతే నేను మెడివిజన్కి వచ్చానన్నా అనే విశేషం నాకు చెప్పినప్పుడు
టచ్ లో ఉన్నాడు అన్న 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 మాట్లాడుతాడు.
ఎందుకంటే ఎప్పుడు ఏది ఉన్నా కానీ అడుగుతుంటాడు. అంటే ఒక కనెక్షన్ ఇది. ఎందుకంటే మనము పేషెంట్ ఇది అని కాదు, లేకపోతే మన ప్రాంతం అనేసి మనకున్న అనుబంధం కానీ అది మనం చెప్పుకోదగిన విశేషంతో పాటు మా దగ్గర ఉన్న ఎక్కడైనా చదువులో కానీ కాలేజీలో కానీ చదివినోడు పైన ఎక్కడైనా పైకి ఎదగాలనేది మనం అనుకుంటున్నాం అంచెలంచెలుగా. అదే విధంగా ఈరోజు ఇతను మేము ఉన్నా కానీ ఇక్కడ ఉన్నా కానీ మా కుటుంబం కానీ ఏదైనా విశేషంలో వీళ్ళకి తోడ్పాటు కానీ మాట సాయం కానీ ఏదైనా సాయం కానీ చేయగలిగి దానికి మాకు కూడా ఎంతో సంతోషమైన విషయం. అందుకే ఈరోజు కొండపేట కానీ ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ ఒకటే కోరుతున్నా, వీళ్ళకి మనం ఎంత చేసినా తక్కువే. ఇక్కడ ఉన్న ప్రాంతంలో మిలిటరీ కోసం కుటుంబానికి దూరంగా ఉండి వీళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏ ఒక్క సమస్య వచ్చినా సహాయపడాల్సిన అవసరం మనం ఉంది.
వస్తాను, బయలుదేరుతాను. ఆ, ఆ.
ఇక్కడ వాళ్ళని ముద్దు పెట్టుకొని ఆదర్శంగా మనం ఈరోజు ప్రాంతానికి మంచి పేరు, తల్లిదండ్రులు కానీ మంచి పేరు తీసుకొని వచ్చి వాళ్ళ కుటుంబానికి ఈ రోజు మంచి పేరు తీసుకొని వచ్చినాడు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు మీరు సహాయపడి ఈ రోజు అతను ఆప్యాయంగా ఎవరు వచ్చినా కానీ మీరు పక్కన నిలబడుతుంటే మామ రా అన్నా రా అంటున్నారు. ఈ ఆప్యాయంతో పాటు అతని ధైర్యాన్ని మనందరం మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీ అందరు ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ, ఎందుకంటే వీళ్ళకి మనం ఇక్కడ మన ప్రాంతం అనేసి మీడియా మిత్రులు కూడా మనం పైకి తీసుకెళ్ళాలి. ఇతన్ని ఎంత సాయం చేసినా ఇతన్ని తీసుకెళ్లి ఇతని పేరుని మనం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. నేను కూడా కలెక్టర్ గారిని వాళ్ళందరూ కూడా రికమెండేషన్ లెటర్ రాస్తాను. వీళ్ళకి రావాల్సిన విషయాలు కూడా మనం అందుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎంత చేసినా తక్కువ అని నేను ఇందాకే చెప్పాను. అన్ని విషయాల్లో మేము కుటుంబ సభ్యులుగా కాకుండా ఇక్కడ ఉన్న వాటిలో ఇతను అడిగినాడు మేము ఉండాలి అండదండాలని. ఆయన దేశానికి అండదండ ఉన్నాడు. మేమందరం అతని మార్గదర్శనంలో మేమందరం నడిచే వాళ్ళం కాబట్టి అతనికి ఏ విషయంలో అయినా ఎప్పుడైనా మేము చేస్తామని మీ అందరికి సభాపూర్వంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. అతను త్వరలోనే మళ్ళీ ఏమన్నా ఉన్నాయో అవన్నింటిలో కలుస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడోసారి అపాయింట్మెంట్ టైం వచ్చినప్పుడు తీసుకెళ్లి పరిచయం చేస్తాం. వాళ్ళ మెడల్స్ అవన్నీ వచ్చినప్పుడు ఒకసారి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.
ఫైర్ చేసేసి భారత్ మాతకి కింద గట్టి కలిసి ఆడ నుంచి డాగ్ షిప్ తో ఓకాకి ఎంట్రీ ఇచ్చేసి, ఓకా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆడికి వచ్చిన అన్న 7 మంది కానీ 1400 మంది వచ్చారన్న. ఒక కుటుంబానికి అమ్మ నాన్న పిల్లలు ఉంటారు కదా, 100 మంది వచ్చారు అనుకో. 100 మంది వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు ఎంతమంది కాళ్ళ మీద పడ్డం, దండం పెట్టడం, ఎంత ఆప్యాయతంగా నా అవార్డు వచ్చినా రాకపోయినా ప్రాణం తెగి 7 మంది ప్రాణం కాపాడాం కదా. ఆ సిచ్యువేషన్ లో ఉందన్న మజా అంటే దేవుడు సచ్చిన బతి భారతదేశమే జయించాడు అని అప్పుడు అనిపించింది నాకు.